రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం అగ్రహారం గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లాలో నలజాల మన్మథరావు గారి పుచ్చ పంటలో ఉన్నాము. వారి అబ్బాయి నలజాల రాహుల్ గారు యువ రైతు ఈ పుచ్చ యాజమాన్యం పుచ్చ పండియడం చేస్తున్నా చేస్తున్నారు. వీరు వచ్చేసి ఐదు ఎకరాలు పుచ్చ వేయడం జరిగింది. మల్చింగ్ షీటు మరియు డ్రిప్ ద్వారా వేయడం జరిగింది. ప్రస్తుతము ఈ పంట వచ్చేసి నలభై రోజుల దశలో ఉంది. జనవరి రెండవ తారీఖున వీరు ఈ పుచ్చ విత్తనాలు నాటడం జరిగింది. ఇవాళ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు, కరెక్ట్గా నలభై రోజు. ఈ నలభై రోజుల వరకు కూడా వీళ్ళు ఈ పంట ఆరోగ్యాన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. వీళ్ళు ఏ విధమైనటువంటి ఎరువుల యాజమాన్యం, తర్వాత తెగుళ్లకు ఎటువంటి మందులు పిచికారీ చేశారు, సూక్ష్మ పోషకాలకు ఏం వాడారు, తర్వాత సస్యరక్షణ చర్యల కోసం ఏ విధమైన పద్ధతులు పాటించారనేది వీళ్ళ అనుభవం ద్వారా తెలుసుకొని ఈ వీడియో నలుగురు రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి సరైన యాజమాన్యం పాటించి, పుచ్చ ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న పంట కాబట్టి సరైన యాజమాన్య పద్ధతులు పాటించి ఎక్కువ దిగుబడులు పొందాలని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. అయితే మనకు విజయశ్రీ కంపెనీ ప్రతినిధి అయినటువంటి శ్రీ దామోదర్ గారు, అదేవిధంగా రాహుల్ గారు, వీరి అనుభవాల ద్వారా మనం ఈ పంటను మంచిగా దిగుబడి సాధించి నలుగురు రైతులకు ఆదర్శవంతంగా ఉండేటట్టు చేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మనం వీళ్ళ అనుభవం తెలుసుకుందాం. రాహుల్ గారు, మీరు ఈ పుచ్చ ఎన్ని ఎకరాలు సాగు చేయడం జరిగింది, ఎప్పుడు నాటు పెట్టారు, ప్రస్తుతము మీరు వాడిన మందులతోటి మీకు పంట ఎలా అనిపించింది?
ఐదు ఎకరాలు వేసాం. ఇది జనవరి సెకండ్ చేసామండి. ఫైవ్ ఎకర్స్లో వేసాం. మాకు ఈ వాడటం వల్ల చాలా
ఇది అంటే ఏ విత్తనం వేశారు మీరు?
మ్యాట్ సీడ్ అను రాశి కంపెనీ B S F
మ్యాక్స్ సీడ్ అంటే BSF కంపెనీదా? Okay
B S F company and Rashi company seed, two seeds వాడాం.
ఓకే.
సో మల్చింగ్ మల్చింగ్తో పాటు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఫస్ట్ బోదెల మీదనే డిఏపి అప్లై చేయడం జరిగింది. తర్వాత ఫస్ట్ డిఏ గింజలు పెట్టిన తర్వాత మొక్క వచ్చిన ఒక వారం రోజుల తర్వాత మనకి ట్వెల్వ్ సిక్స్టీ వన్ వాడడం జరిగింది. Twelve sixty one per three K Gs per acre ఇవ్వడం జరిగింది, డ్రిప్లో ఇవ్వడం జరిగింది.
డ్రిప్లో ఇచ్చారు. ఓకే ఓకే
తర్వాత మీకు స్వర్ణఫలు, ఈ స్వర్ణఫల్ని మనకి రెండు కేజీలు రెండోసారి ఒక నాలుగు రోజుల తర్వాత రెండు కేజీల చొప్పున పర్ ఎకర్ డ్రిప్లో ఇవ్వడం జరిగింది, ఫర్టిగేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే
తర్వాత అది అయిపోయిన తర్వాత త్రిబుల్ నైన్టీన్ త్రిబుల్ నైన్టీన్ మూడోసారి ఇది మూడు కేజీల చొప్పున ఒక ఎకరానికి ఫర్టిగేషన్ ప్రతి ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఒకదాని తర్వాత ఒకటి.
ఓకే okay four five డేస్కి ఒకసారి. ఓకే.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అవార్డు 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 ఒక ఐదు కేజీలు పర్ ఎకర్
అవార్డా? ఓకే. ఆ. ఆ, ఇది కూడా ఫర్టిగేషన్ ద్వారానే ఇస్తారా?
ఫర్టిగేషన్లోనే ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది.
ఓకే. ఉమ్.
తర్వాత మళ్ళీ ఇక త్రిబుల్ నైన్టీన్ కంటిన్యూ చేసిన డే ఒక ఫోర్ డేస్కి ఫోర్ డేస్కి త్రీ కేజీ చొప్పున కంటిన్యూ చేసిన తర్వాత మళ్ళీ బోరాను, ఈ బోరాన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ
ఆ. ఉమ్. ఉమ్. ఆ, అంటే బోరాను మనం ఫ్లవరింగ్ వచ్చే టైంలో వాడాల్సి ఉంటుంది కాబట్టి.
ఫ్లవరింగ్ వచ్చే టైంలో ఒక హాఫ్ కేజీ చొప్పున బోరోక్యూ ఒక హాఫ్ కేజీ పర్ ఎకర్ ఇవ్వడం జరిగింది.
ఆ. ఉమ్. ఆ.
ప్రతి అప్లికేషన్కి డ్రిప్ ఇరిగేషన్లో ఫర్టిగేషన్కి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ గ్యాప్లో Four days five days గ్యాప్లో ఇవ్వడం జరిగింది.
ఉమ్. Okay. ఉమ్. ఉమ్.
ఇది అయిపోయిన తర్వాత కాల్షియం నైట్రేట్ కూడా, ఫంక్ కాల్షియం నైట్రేట్ కూడా త్రీ కేజీస్ చొప్పున కాల్షియం నైట్రేట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆ. ఓకే. ఓకే. ఓకే.
నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు మనకి sanexol త్రీ కేజీస్ చొప్పున నెక్స్ట్ టైము రేపు అప్లై చేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
అది అది ఫర్టిగేషన్ ఇప్పటివరకు జరిగింది.
ఓకే.
తర్వాత zero zero fifty twenty eight ఇవి రెండు కలిసి కూడా అప్లై డే బై డే ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఫర్టిగేషన్ కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే బౌల్స్ పెద్దది అవుతుంది కాబట్టి ఇంకెక్కువ కావాలి కాబట్టి దానికి ఫర్టిగేషన్ ఇవ్వడం జరిగింది.
అవును. ఉమ్.
ఫర్టిగేషన్ అది సిస్టమ్ అయిపోయింది.
అదే అదే.
అయిన తర్వాత స్ప్రేయింగ్స్ స్ప్రేయింగ్స్ ఎప్పుడు కూడా ఒక పెస్ట్ పెస్టిసైడు, ఒక సకింగ్ పెస్ట్, ఇన్సెక్టిసైడు, ఒక ఫంగిసైడు, న్యూట్రియంట్.
ఉమ్. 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 ఓకే. ఓకే. ఆ.
న్యూట్రియంట్ ప్రతిసారి కూడా ఇలా ఎవ్రీ ఫైవ్ డేస్కి స్ప్రేయింగ్ చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఓకే. ఆ.
పెస్టిసైడ్లో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఆల్ బ్రాండెడ్లో వచ్చేసి ఫస్ట్ పోలీస్ తీసుకున్నాం, దాంతోపాటుగా nine forty nine Gel, దీంతో పాటుగా nine forty nine gel gel తీసుకున్నాం.
ఉమ్. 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 Okay. Okay. ఆ. ఉమ్.
ఈ జెల్తో పాటు సాఫ్ ఫంగిసైడ్, ఇది ఫస్ట్ స్ప్రే అయిపోయింది.
ఓకే. ఆ, ఆ, ఆ. ఓకే.
సెకండ్ స్ప్రే వచ్చేసి మనకి అలికా, అలికాలో లీఫ్ మైనరు ఇవి రాకుండా అలికా లేకుండా అలికా లెవెన్ ఫోర్టీన్ ఇది ఒక gel, N P K gel fourteen, ఈ జెల్
ఆ, ఎందుకంటే లీఫ్ మైనరు, దోమ. Eleven eleven zero fourteen. అంటే దీంట్లో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది కాబట్టి అది తీసుకోవడం జరిగింది.
ఆ, ఓకే.
తర్వాత దాంట్లో మనము taqat ఫంగిసైడ్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఆ.
అట్లా ఫంగిసైడ్ ఒక న్యూట్రియంట్ ఇట్లా దాంట్లో మళ్ళీ స్వర్ణఫలు కూడా థర్డ్ స్ప్రేలో వచ్చేసి మళ్ళీ మనము ఎమామెక్టిన్ బెంజోయేటు, మళ్ళీ మనం పిప్రోనిల్ లిక్విడ్ ప్లస్ స్వర్ణఫలు స్వర్ణఫలు ఇది థర్డ్ స్ప్రేలో చేయడం జరిగింది.
ఉమ్. ఓకే. ఆ. ఉమ్. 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 ఓకే. ఓకే. ఉమ్.
మళ్ళీ ఫోర్త్ స్ప్రేలో వచ్చేసి మనము ఒబెరాను, ఎర్గిలు,
ఉమ్. ఓకే. ఉమ్.
సాఫు, విజయం, మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కాబట్టి విజయం, ఈ విజయం స్ప్రే స్ప్రే తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎర్గిల్ ఎర్గిల్ అంటే యూపీఎల్ వాళ్ళది, పిప్రోనిల్ బైఫెంత్రిన్, అది మన లీఫ్ మైనర్కి పోతే పూతగడ్డుకి ఈ పని చేయకుండా అది తీసుకొని ఫ్లవరింగ్కి విజయం తీసుకోవడం, దాంట్లో స్ప్రే చేయడం జరిగింది.
ఓకే. ఉమ్. అవును. ఓకే.
సిక్స్త్ స్ప్రే వచ్చేసి మనకి సిక్స్త్లో వచ్చేసి మనము సకింగ్ పెస్ట్ అల్లిక, మళ్ళీ అల్లిక, validamycin fungicide, Swarnafal pro plus, ఇది Swarnafal pro plus Swarnafal pro plus తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్. Okay.
ఎవ్రీ స్ప్రేలో కూడా మనం మళ్ళీ AVR AVR ఒకటి ఇది ఈ AVR మధ్యలో AVR రెండు సార్లు స్ప్రే చేయడం ఇప్పటివరకు ఫార్టీ డేస్లో two Times Viral infection కాకుండా తెల్లదోమ రాకుండా AVR ఇది రెండు సార్లు అప్లై చేయడం జరిగింది.
ఉమ్. ఆ, వైరస్ రాకుండా. ఉమ్. okay. అవును అవును. ఉమ్. అది.
ప్రతి స్ప్రేలో కూడా ఒక పెస్టిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్, ఒక న్యూట్రియంట్, ఒక ఫంగిసైడ్ ఇలా అయిపోయిన తర్వాత వైరల్ ఇన్ఫెక్ట్ కాకుండా ఇది
ఉమ్. ఓకే. అయితే మనకు ఈ అంటే ఇది తీగజాతి పంట చాలా సెన్సిటివ్ పంట కాబట్టి వైరస్ రాకుండా ఉండడం కోసం అవారు వాడారు.
సెన్సిటివ్ వైరస్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆవార్ని రెండు సార్లు అంటే ఫిఫ్టీన్ డేస్ ఇంటర్వెల్లో రెండు సార్లు అంటే వన్ మంత్లో మనకి ఫిఫ్టీన్ డేస్లో ఒకసారి చేసాము, వన్ మంత్ టైంలో ఒకసారి చేసాం.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇది స్ప్రేయింగ్స్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సో క్రాప్ చూసిస్తే ఇప్పుడు క్రాప్ చూసుకోవచ్చు మనం. క్రాప్ వచ్చేసి మనకి
క్రాప్
మనకి మొత్తం పిందె సైజులో ఉంది, మొత్తం పిందె ఇక పిందె సైజులో ఉంది, మొత్తం పిందె సెట్టింగ్ అవుతుంది, మొత్తం పిందె సైజులో ఉన్నది.
అవును, క్రాప్ కూడా నీట్గా. ఆ, ఆ, ఆ.
ఇది మొత్తం చిన్న పిందె, పిందె కూడా ఎయిట్ ఏడు ఎనిమిది పిందెలు మంచిగా ఆరోగ్యంగానే వస్తున్నాయి.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే. ఆ, ఆ.
ఇలా పిందెలు మంచి సెట్టింగ్ అవుతుంది, చాలా నీట్గా వస్తుంది. క్రాప్ కూడా ఎటువంటి డిసీజ్ లేకుండా నీట్గా వస్తుంది.
అవును. ఉమ్.
ఇంకా మనకి ఇంకొక ఫార్టీ డేస్ వరకు ఉంటుంది crop, thirty days one month వరకు.
okay okay. ఆ,
ఇక బౌల్ పెద్దగా అవుతుంటే రెండో ఎపిసోడ్లో తీద్దాం అది, ఓకేనా.
అది. అయితే ఆ, అ- ఆ.
ఇది సస్యరక్షణ చర్యలు ఇవన్నీ తీసుకుంది మన తరపున అది.
అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది రైతు సోదరులు ఒక్క తీగకు రెండు కాయలకు లేదా మూడు కాయలకు మించి ఉంచారు కదా. కానీ ఇక్కడ మీరు ఆ, అంటే ఇప్పుడు ఒక ఆరేడు కాయలు ఉన్నాయి ఒక తీగకు. అంటే ఈ చిన్న చిన్న పిందెలు చూస్తే ఇప్పుడు వాటిని మీరు తెంచారు కదా.
ఓకే, తెంచకుండా ఏం అవసరం లేదు. కొన్ని అందులో ఒకటి రెండు డ్రాప్ అవుతూ ఉంటాయి జనరల్గా, కానీ మనం ఫీడింగ్ ఇచ్చే ఫీడింగ్లో కొద్దిగా క్వాంటిటీ పెంచుకుంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ సాలుకు సాలుకు మధ్యలో డిస్టెన్స్ ఎక్కువ ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఆ, ఆ, ఆ. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
పంట కూడా సరిపోనే ఉంది, దీనికి ఒత్తు లేదు.
అదే. ఆ, ఆ, ఆ.
సో దీనికి ఎక్కువ ఉన్నా కానీ మనం ఫీడింగ్ ఇచ్చుకుంటాం కాబట్టి మనం సైజు కాబట్టి అన్నీ కూడా ఈక్వల్ సైజ్ వస్తాయి.
ఉమ్. ఆ, సో సైజు అది.
మనం ఇచ్చే ఫీడింగ్లో ఈ న్యూట్రియంట్స్ స్వర్ణఫల్ కానీ, బోరాన్ కానీ, కాల్షియం నైట్రేట్ కానీ, జీరో జీరో ఫిఫ్టీ కానీ, శానెక్సాలు ఇవన్నీ షెడ్యూల్ ప్రకారం ఇచ్చుకుంటున్నాం కాబట్టి మనకు ఎక్కువ అంటే ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. ఆ, ఓకే.
అన్నీ కూడా ఈక్వల్ సైజ్ వచ్చేస్తాయి.
ఆ,
ఫీడింగ్లో మన సస్యరక్ష చర్యలు చాలా నీట్గా తీసుకుంటాం కాబట్టి కరెక్ట్గా వస్తాయి.
ఓకే ఓకే. ఉమ్.
అప్పుడు మనకి ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తుంది, అది
అవును, అంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడికి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకా లాభదాయకంగానే ఉంటుంది.
లాభదాయకంగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, ఇబ్బంది ఏమి.
ఆ,
సో ఇదండి ఇప్పటి వరకు.
ఓకే అండి.
ఇంకా మనకి ఇంకా థర్టీ డేస్ వరకు ఉంది ఇది.
ఆ, ఇంకొక థర్టీ డేస్ ఆగి మళ్ళీ వీడియో తీస్తాం.
సరే, మళ్ళీ ఇంకొకసారి మరి మిగతా మనకి ఫ్రూట్ సెట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీద్దాం.
ఉమ్, ఓకే.